హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈ రోజు అయితే ఒక వ్లాగ్ని అయితే షూట్ చేశానండి. అదైతే ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మేము సాలూరు వెళ్ళామని చెప్పాను కదా, సాలూరు వెళ్ళే ముందు అయితే విజయనగరం వచ్చాను అనమాట. ఎందుకంటే మా nanamma ఉంది ఇంటి దగ్గర, ఈ నానమ్మని చూసుకొని ఇంకా అలా డైరెక్ట్గా సాలూరు వెళ్ళిపోతామని చెప్పి అయితే వచ్చాను అనమాట. సో నేను వచ్చినప్పుడే మా డాడీ కూడా వచ్చారు. డాడీ కూడా సాలూరు వస్తున్నారు మాతో పాటు. డాడీది ఒక బండి, నాదొక బండి మీద అందరం కలిసి వెళ్ళిపోతున్నాము. మమ్మీ అయితే ముందే వెళ్ళిపోయింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండగ కాబట్టి మమ్మీ ముందే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ కూడా వస్తున్నారు కాబట్టి మమ్మీ అయితే ముందే వెళ్ళిపోయింది. అండ్ నెక్స్ట్ డాడీ వచ్చేటప్పుడు అయితే పనసకాయ తెచ్చారనమాట. సో ఇదైతే మేము సాలూరు నుంచి వచ్చిన తర్వాత కోద్దాం అనుకున్నాము, కాకపోతే ఇంకా ఒకసారి చూసి చూడండి డాడీ అనేసి అంటేనేమో వచ్చి చూశారు, బాగానే ఉంది కోసియచ్చు అని చెప్పారనమాట. ఇంకా కోసియచ్చు అంటే ఇంకా ఆగుతామా? ప్రతి ఇయర్ ఏ సీజన్ అయితే ఆ సీజన్ పండు అయితే ఖచ్చితంగా తెస్తారండి. సీతాఫలం, మ్యాంగోస్, ఈ పనసపళ్ళు ఇవన్నీ కూడా తెచ్చి పెడతారనమాట ఇంటి దగ్గర. అండ్ నెక్స్ట్ ఇదైతే కట్ చేశారు కదా, ఇది కోయడం కూడా మంచిగా రావాలండి. మంచిగా ఆయిల్ పెట్టుకొని అయితే చేతికి కట్ చేయాలన్నమాట. సో మనం చేతులు పెడితే ఏంటంటే గమ్ములాగా అంటుకుంటే ఆ మధ్యలో ఉండేవన్నీ కూడాను. చాక్ ఇప్పుడు చూస్తున్నారు కదా చాక్ ఎలా తయారైందో. సో మొత్తం అన్నీ కూడాను మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయడం కూడా కష్టమే కొన్ని కొన్నిసార్లు, అంటే చాక్ ఇవన్నీ ఉంటాయి కదా కట్ చేసినవి గటను. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడాను ఇవి ఎంత అంటే కట్ చేయడం ఎంత కష్టమో తినేయడం అంత ఈజీ అనమాట. చక్కగా ఎంత స్వీట్గా ఉందో ఈ కాయ అయితే, చాలా టేస్టీగా ఉంది. మేమైతే కోసినప్పుడే కొంచెం వరకు కడుపు నిండా తినేస్తాం అనమాట. అంటే ఎంతవరకు తినాలనిపిస్తే మ్యాక్సిమం అంతా కూడాను కోసేటప్పుడే తినేస్తాము. ప్రతి ఇయర్ మమ్మీ డాడీ ఇద్దరు కలిసి కూర్చొని కట్ చేస్తారు. ఈ ఇయర్ అయితే మమ్మీ లేదు కాబట్టి ఇంకా డాడీ ఒకలే కూర్చున్నారనమాట. ఇంకా మా అన్నయ్య కూడా ఉన్నాడు కాబట్టి ఇద్దరు కలిసి కట్ చేసేసారనమాట. ఇది ఏం పనస అన్నారంటే సజ్జా పనస అంట. సజ్జా పనస అంటే మంచిగా తినడానికి కూడా బాగుంటుంది. బురద పనస కూడా ఉంటుందంట. బురద పనస ఏంటంటే లాస్ట్ ఇయర్ తెచ్చింది బురద పనసే. కా అదేంటంటే కట్ చేస్తున్నప్పుడే బురద బురదగా ఉంటుంది అనమాట. ఒక్కొక్క తొన ఏంటంటే విడివిడిగా ఉండకుండా బురదలాగా ఉంటుంది అనమాట. చాలా మెత్తగా ఉంటుంది, స్వీట్గా కూడా ఉంటుంది. అదైతే కరెక్ట్గా కాయ అయినప్పుడే తినేయాలన్నమాట. అది బాగా మగ్గిపోయిందంటే మాత్రం పండు అయి అదే మెత్తగా అయిపోతుంది. నెక్స్ట్ నేను అడిగాను డాడీకి ఎవరికి ఇస్తారో ఫస్ట్ నేను చూస్తానని అంటే మాత్రం మా అన్నయ్య ఫస్ట్ తినేసాడు. అండ్ నెక్స్ట్ మా మోక్ష ఏడుస్తుంటే నాకు ఇచ్చారనమాట ఫస్ట్ది. నెక్స్ట్ది మా చెల్లికి, తర్వాత అయితే మా మోక్షకి అనమాట. నా నుంచి ఎలాగో మా మోక్షకి వెళ్తుంది కాబట్టి నెక్స్ట్ అయితే మా చెల్లికి ఇచ్చేసారు ఫస్ట్తోన. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే మేము ఒక్కొక్కటిగా తింటున్నాం కదా, కడుపు నిండా తినేసామన్నమాట. మీలో ఎంతమంది పనసకాయ తెచ్చుకుంటారా లేదంటే బయట డజన్ వేసి కొనుక్కుంటారా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా నేను వైజాగ్లో ఉండేటప్పుడు మొన్న మొన్న ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, పనసపళ్ళు పనస తొనలు కొన్నానని చెప్పి. డజన్ తొనలు మనకి ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట. ఫస్ట్ సిక్స్టీ చెప్పారు. సో పదిహేను తొనలు ఇమ్మని చెప్పాను అనమాట ఫిఫ్టీ రూపీస్కి. పదిహేను తొనలు ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారనమాట. సో దాని బదులు ఇలా పండు తెచ్చుకొని కట్ చేసుకొని ఇంటంతా తింటేనే చాలా బాగుంటుంది, తక్కువకి అయిపోతుంది.
సో మనమైతే ఇప్పుడు రెడీ అయిపోయాము. అన్నీ ఎక్కడికి ఎక్కడికి?
ఉమ్. ఓ సాలూరు సాలూరు
సాలూరు ఆవిడ అమ్మవారి పేరేంటి? సామలమ్మ తల్లి. సామలమ్మ తల్లి అమ్మవారి పండగలకి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. డాడీ రెడీయా?
Okay right ready.
Ready. Okay, ఇప్పుడు బాగుంది.
మా మా కొత్త పెళ్లి కొడుకు గడ్డ దిష్టి పెట్టే.
ఓ మిమ్మల్ని మిమ్మల్ని ఎక్కడో ఏదో వీడియోలో చూసాను అని అంటారు అందరూ. ఓకే ఓకే, చెల్లో చెల్లో. నాకు అలా
వసే గుంట పచ్చకి వాటర్ పట్టమంది దీంట్లో.
అన్నీ సరిపోతులే,
ఇది కూడా పట్టు. బాగా ఒక స్కూటీ బైక్ వెళ్తాం, మనం వేరే బైక్ వెళ్తాం.
అంతా అయిపోయింది కానీ తిలకం పెట్టుకోలేదు ఇంకా.
యోక్షి దీనిలో వాటర్ పట్టేసి, దీనిలో వాటర్ పట్టే.
అదో బాటిల్ పట్టుకో.
మరి ఇద్దరు రెండు బైక్ వెళ్తాం కదా.
నేను కిందకి వెళ్తాను. మనం క్లిప్ పెట్టుకోబాబు, క్లిప్ పెట్టుకుంటాను.
ఎస్, తెలుగు తల్లి ఆడపిల్ల
నీకుంటే మొత్తం అంత ఎప్పటి నుంచి రెడీ అవుతుందో.
ఉన్నాడే. నా కూతురు కొంచెట్లేదు అసలు చూడు. ఇగో నువ్వు ఎప్పుడు పుడతావో కానీ అజయ్ కూతురు కొడుకు మీకు ఖచ్చితంగా దెబ్బలు పడతాయి.
ఇదే ఇదే దీనివల్లే.
మా చింతలు కూడా మంచిగా రెడీ అయిపోయింది.
నేను చూసుకుంటా.
మళ్ళీ సాలూరులో కలుద్దాం. బాయ్.
మరి నువ్వు
ఎక్కడికి? మేము మ్యాక్సిమం వచ్చేస్తాంలే డాడీతో పాటే. రేపు.
సరే బాయ్.
మా నానమ్మ రేపు వెళ్ళిపోతుంది అనమాట మా నానమ్మ వాళ్ళ ఇంటికి, నిమ్మాడ. మా నానమ్మ వాళ్ళది, మా అత్తయ్య వాళ్ళది కూడా నిమ్మాడే. సో నిమ్మాడ వెళ్ళిపోతుంది కదా, మేము ఇంకా డైరెక్ట్ ఇక్కడ నుంచి తెలంగాణ వెళ్ళిపోతాం కదండి. ఇంకా నానమ్మని చూడడం ఇదే లాస్ట్ అనమాట. ఇంకా మళ్ళీ ఎప్పుడో పండక్కి దసరాకి వచ్చేటప్పుడే కాబట్టి ఇంకా కొంచెం అయితే ఎమోషనల్ అయిపోయాను. ఎందుకంటే నానమ్మకు కూడా కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, నానమ్మ తాతయ్యలందరికీ కూడాను. సో చిన్నప్పటి నుంచి అంటే ప్రతి పండగలైనా సరే ఏవైనా సరే మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరుపుకునే వాళ్ళం అనమాట. సో చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఇప్పుడనే కాదండి, నేను నా బిజినెస్ని ఆపేసి మరీ నేను షిఫ్ట్ అయిపోతున్నాను. సో మీ అందరికీ కూడాను మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ మెయిన్గా ఎఫెక్ట్ అయ్యేది నేనేనమాట. ఎందుకంటే ఒక మంచి పీక్ స్టేజ్లో ఉండేదాన్ని, దాన్ని అంతటినీ కూడాను వదిలి వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇలా అయితే ఎవరైనా చేస్తారో చేయరో కూడా తెలీదు. కాకపోతే నాకు మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి నాకు నా హస్బెండ్తో ఉండడం అనమాట. సో అది నాకు ఇంపార్టెంట్ కాబట్టి నేనైతే ఆలోచించి మరీ షిఫ్ట్ అవుతున్నాను. బిజినెస్ అంటే నేను నాకు నేనే బిల్డ్ చేసుకున్నాను ఒకరి సాయం లేకుండా. సో అక్కడ నేను బిల్డ్ చేసుకునే దాన్ని ఇక్కడ కూడా చేసుకోగలననే నమ్మకంతోనే నేనైతే షిఫ్ట్ అవుతున్నాను అనమాట. సో నా మా నాన్నమ్మని అయితే నేను మిస్ అవుతాను. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి మా తాతయ్య దగ్గర ఎక్కువగా లేదనమాట మా నానమ్మ, మాతోనే ఉంది. అంటే మనవలు మనవరాలతోటి వీళ్ళతోనే ఉందన్నమాట. కొన్ని మంత్స్ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర అలాగా కొన్ని కొన్ని మంత్స్ అలా ఉంటుంటుంది అనమాట. సపరేట్గానే సింగిల్గానే బతికిందనమాట. మా తాతయ్యకి ఇద్దరు వైఫ్స్. సో అందువల్ల
మా నానమ్మ సపరేట్గానే ఉంటుందన్నమాట. మా నానమ్మ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఏ బాధ అయినా సరే తన మనసులోనే ఉంచుకుంటుంది అనమాట. అంటే ఏమైనా సరే మనసులోనే పెట్టుకుంటుంది, ఒకరితో చెప్పుకోదు. మ్యాక్సిమం మహా అయితే కూతురుతో చెప్పుకుంటుంది, మా మేనత్తతోని. మీరు వీడియోలో చూశారు కదా, ఆవిడ మా మేనత్త, మా డాడీ వాళ్ళ సొంత చెల్లి అనమాట. సో వాళ్ళు కూడా నిమ్మాడలోనే ఉంటారు. మా మేనత్త మా అత్తయ్యకి, అంటే నా సొంత అత్తయ్యకి తోటికోడలు అనమాట. సో మొత్తం అంతా రిలేషన్ రిలేటివ్స్కే మ్యారేజ్ అయితే చేసుకున్నాం అనమాట. మా ఫ్యామిలీలో మ్యాక్సిమం వరకు త్రీ ఫ్యామిలీస్. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే ఎప్పుడైనా షేర్ చేస్తాను ఖచ్చితంగా. ఇక్కడ నుంచి ఎక్కువగా వ్లాగ్స్ వస్తుంటాయి కాబట్టి. సో అదనమాట. అంటే తను అంత స్ట్రాంగ్గా ఉండడం వల్ల తను అంటే మా family ఇప్పటికీ ఇలా ఉందన్నమాట. సో అదండి మా నాన్నమ్మ గురించి. ఇంకా ఇప్పటికి వస్తే ఈ వ్లాగ్ విషయానికి వస్తే అక్కడ మా నాన్నమ్మకి బాయ్ చెప్పేసి అయితే బయలుదేరిపోయాం కదా. ఇప్పుడు సాలూరు అయితే రీచ్ అయిపోయామన్నమాట. మ్యాక్సిమమ్ మీరు లైట్లు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఈ పండుగలు అయితే ఇలాంటి పండుగలు నేను చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. విజయనగరంలో కూడా పైడితల్లి అమ్మవారి పండుగలు అవుతాయి, సిరిమాన్ పండుగలు. కాకపోతే అవి త్రీ డేస్ అవుతాయి, ప్రతి ఇయర్ అవుతాయి కాబట్టి ఇంత గ్రాండ్గా ఉండదు. గ్రాండ్గానే అవుతాయి, కాకపోతే ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చేస్తున్నారు కాబట్టి చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తున్నట్టు అనిపించింది అనమాట నాకు. నేను ఇంతకుముందు ఒకసారి పండుగలకైతే వచ్చాను, కాకపోతే నేను అప్పుడు చాలా చిన్నపిల్లని. నేను థర్డ్ ఫోర్త్ ఏదో ఇయర్ చదువుతున్నాను క్లాసు, చాలా చిన్నపిల్లని, అప్పుడు ఏమీ గుర్తులేదు. కాకపోతే ఈ రోడ్లు మాత్రమే గుర్తున్నాయి కొన్ని కొన్ని విషయాలు. అండ్ నెక్స్ట్ తర్వాత రావడం అయితే ఇదే. తర్వాత ఒక ఒక్కసారి వెళ్ళాను అంతే. మా అమ్మమ్మ ఒంట్లో బాగోకపోయినప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఒకసారి వెళ్ళాను, అంతకు మించి ఎప్పుడు వెళ్ళలేదు. ఆ తర్వాత అయితే రావడం ఇదేనమాట. మా అమ్మమ్మ వాళ్ళు మా మమ్మీ వాళ్ళ సొంత చెల్లి, ఇద్దరు ఫ్యామిలీస్ ఇక్కడే ఉంటున్నారనమాట. ఇద్దరు కూడా పిలిచారనమాట మాకు. సో అందుకని చెప్పి బయలుదేరాను. అంటే యాక్చువల్గా రాకూడదు అనుకున్నాను, ఎందుకంటే ఇల్లు షిఫ్టింగ్ అయిపోతున్నాం కదా, మొత్తం పనులు ఎక్కువ ఉంటాయని చెప్పి. నేను ఎలాగో ప్యాకర్స్ అండ్ మూవర్స్కే బుక్ చేశాం కదా, వాళ్ళైతే ఇక్కడ డీటెయిల్గా చెప్పారనమాట. మొత్తం అన్నీ కూడా మేమే సర్దుతామండి, మీరేం సర్ది పెట్టాల్సిన అవసరం లేదని చెప్పి అయితే పెట్టారనమాట. సో అలా చెప్పడం వల్ల మేమైతే ఇంకా నమ్మకంతో బయలుదేరిపోయాము ఇంకా సాలూరు పండగలకి. అక్కడ ఒక త్రీ డేస్ ఉన్నాను, విజయనగరంలో ఒక వన్ డే ఉంచేసి ఉండేసి బయలుదేరిపోయాను అనమాట. ఇంకా మాకు రూట్ గట్రా అంత ఐడియా లేదనమాట. సో మా పిన్నాల కొడుకు మా తమ్ముడు వచ్చాడనమాట, అంటే ఇంటి వరకు తీసుకెళ్ళడానికి. సో మ్యాక్సిమమ్ నేను three days two two days three days ఉన్నానండి, నాకు అంత ఐడియా లేదు. సో త్రీ డేస్ కూడాను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కరెంట్ అయితే లేదనమాట. అమ్మవారి గుడి ఎక్కడ ఉంటుందో దాని పక్క వీధి అనమాట మా అమ్మమ్మ వాళ్ళది. సో హాస్పిటల్ వీధో ఏదో అంటారంట, నాకు అంత గుర్తులేదు. సో మా పిన్నాలది అయితే రైల్వే స్టేషన్ దగ్గర అనమాట. సాలూరుకి ట్రైన్స్ ఏం లేవు, కాకపోతే రైల్వే స్టేషన్ అయితే ఉంది. సో ఆ రైల్వే స్టేషన్ రోడ్ అనమాట మా పిన్ని వాళ్ళది. సో ఇక్కడైతే కరెంట్ అయితే కంప్లీట్గా ఉంది. అప్పుడప్పుడు తీశారు, రోజుకి రెండు మూడు సార్లు తీ తీయడం వెంట వెంటనే ఇచ్చేయడం కూడా అయ్యిందనమాట. సో ఇక్కడైతే కరెంట్ ఉంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక ఫోర్ డేస్ కంప్లీట్గా లేదనమాట, చాలా ఇబ్బంది అయ్యింది. సో వీళ్ళు మరీ మరీ అడిగారంట, మరి అంటే అక్కడ ఉండే పొలిటీషియన్స్ గవర్నమెంట్ వాళ్ళకి కూడా చెప్పుకున్నారంట.
కరెంట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి అని చెప్పి వీళ్ళు డబ్బులు కూడా వేశారు ఏంటని మరి టాక్ అయితే వచ్చింది. కరెంట్ ఇంకా వాటర్, సో అదే కదండి మెయిన్ పండగలు అయితే, ఎందుకంటే చాలామంది రిలేటివ్స్ అందరూ వస్తుంటారనమాట.
పిన్ని బాగున్నారా?
సో అందువల్ల అవి ఉండాలన్నారు, కానీ ఎవరింటికి లేదు పాపం. మరి వంటలు గట్రా ఎలా చేసుకున్నారో ఏంటో తెలీదు. ఇంకా మేమైతే రీచ్ అయిపోయాం కదా, డిక్కీలో కొన్ని ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి, డాడీ తీసుకున్నారనమాట పిన్నాలకి అమ్మమ్మలకి. సో ఫ్రూట్స్ అయితే తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ అందరూ కూడా వెయిటింగ్ అనమాట. చెప్పాను కదా మా మమ్మీ వెళ్ళిపోయిందని చెప్పి. మమ్మీ ఏమొచ్చి పిన్నాల ఇంటి దగ్గరికి వచ్చిందనమాట మేము వచ్చే టైంకి. ఇంకో పిన్ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇంకా అక్కడ కూడా పనులు ఉంటాయి కదా, సో అవి అక్కడైతే వాళ్ళు చూసుకుంటున్నారు. పిన్నాల ఇంటి దగ్గర అయితే మమ్మీ ఇంకా పిన్ని వీళ్ళిద్దరు చూసుకుంటున్నారు అనమాట. ఇంకా వంటలు అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడాను. మేము వెళ్ళడము నైన్ థర్టీ నైన్ అలా అయినట్టుందండి. ఇంకా భోజనం చేసేస్తున్నాం అనమాట వెళ్ళిన వెంటనే. టెన్ అయిందనమాట కరెక్ట్గా కూర్చునే టైంకి. సో భోజనం అయితే చేస్తున్నాం ఇప్పుడు.
సో వచ్చిన వెంటనే వచ్చిన తర్వాత ఇంక వెంట వెంటనే రావడమే లేట్ అయిపోయింది బాగా, టెన్ ఓ క్లాక్ అయిపోయింది. డిన్నర్ చేస్తున్నాం అనమాట ఇప్పుడు. పనస తిని తిని బాగా హెవీగా ఉంది పొట్ట, కొంచెం కొంచెం తింటున్నాం అందరం కూడా.
సో ఇంకా ఇప్పుడు పిన్నాలింటి దగ్గర భోజనం చేస్తాం కదా, ఇంకా అందరూ బయట అయితే ఎంచక్క తిరుగుతున్నారండి. నైట్ వన్ టూ వరకు అయితే ఎంచక్క తిరుక్కుంటున్నారనమాట. సో అందుకని చెప్పి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా అలాగే వెళ్ళొచ్చేద్దాం అని అని అయితే మేము బయలుదేరామన్నమాట. అన్నయ్య, నేను, చెల్లి ఇంకా అక్కడ పలకరించేసి అమ్మమ్మ వాళ్ళకి గటను కార్డ్స్ ఆడదామని అయితే బయలుదేరాము. కాకపోతే ఇంకా అందరూ కూడా ఫుల్ బిజీ అనమాట. రేపు భోజనాలు ఉన్నాయి కంటిన్యూగా ఒక త్రీ డేస్. ఎవరెవరైతే చుట్టాలకు పిలుస్తారో వాళ్ళందరూ కూడాను మ్యాక్సిమం త్రీ డేస్ వరకు కూడా భోజనాలకు వస్తూ ఉంటారంట. సో రేపటి భోజనాలకి ఈరోజు ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అల్లం తెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు కట్ చేయడం, కూరగాయలు ఇవన్నీ కూడాను కోసుకోవడం అవన్నీ కూడా చేసుకోవడానికి కొంచెం బిజీగా ఉన్నారనమాట. సో అందుకని చెప్పి గేమ్స్ ఏం ఆడలేదు. కాకపోతే ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు సాలూరులో ఉందన్నమాట. మా అమ్మమ్మలు మా చిన్నప్పుడంతా కూడానే శ్రీకాకుళంలోనే ఉండేవారండి, మెయిన్ ఏరియాలోనే, కాంప్లెక్స్ దగ్గరలోనే. సో అక్కడ నుంచి ఇప్పుడు మా మావయ్యకి ట్రాన్స్ఫర్ పెట్టుకొని ఇంక ఇక్కడికి వచ్చేసారనమాట. ఇక్కడ ఎలాగో ఒక ఇల్లు ఉంది కదా, సొంత ఇల్లు అని చెప్పి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొన్న అన్నయ్యది ఎంగేజ్మెంట్ అయింది కదా, పెద్దమ్మ వచ్చేసి ఆల్బమ్ తెచ్చిందనమాట. సో అందరూ వస్తారు కదా చూడడానికి బాగుంటుందని చెప్పి, కొంచెం టైంపాస్ కూడా అవుతుంది కదా. సో అలాగా మేము చూస్తున్నాం అనమాట, మా ఫొటోస్ ఎక్కడున్నాయి ఏంటి అని ఎత్తుక్కుంటున్నాము మెయిన్గా. అండ్ నెక్స్ట్ ఆల్బమ్ అంతా చాలా బాగుందండి, మంచిగా తీశారు ఫొటోస్ కూడాను. ఇంకా ఆ రోజైతే ఇంకేం చేయలేదండి, ఆల్బమ్ చూసేసి పిన్నాల ఇంటికి వెళ్ళి అయితే పడుకుని పోయాము.
సో ఇప్పుడే పిన్నాల ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ చేసి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరామన్నమాట. ఇక్కడ నుంచి అక్కడికి ఒక వన్ కేఎం ఉంటుంది దూరం.
దాన్ని ఆవండి ఎక్కించే నా సిగ్నల్ అయిపోద్ది.
ఇంత ట్రాఫిక్ నేనైతే ఎప్పుడూ చూడలేదండి. ఏ వీధిలోకి వెళ్ళినా జనాలే, ఎక్కడ చూసినా ట్రాఫిక్కే, ఎక్కడ చూసినా పోలీసులే. కానీ ఎంతమంది పోలీసులు ఉన్నా సరే ఎవరిని ఆపలేకపోయారనమాట ట్రాఫిక్ని మాత్రం. సో మీరే చూడొచ్చు, అంటే ఎంత ట్రాఫిక్ ఉందంటే ఇటు నుంచి అటు నుంచి ఇంకా మొత్తం వన్ వే లైన్ కూడా త్రీ వే లైన్లాగా తయారైందనమాట. సో అంత ట్రాఫిక్ ఉంది ఎలాగోలాగా. అంటే చాలా వరకు కార్స్ అయితే ఊరు చివరే ఆపేశారు కార్లన్నిటికీ కూడాను. ఈ బైకులకు కూడా మ్యాక్సిమం ఆపేయాల్సింది. కాకపోతే ఏవో పనులు ఉంటాయి కదా ఇల్లు అన్నాక, అది అలో చేసినట్టున్నారు. కానీ బైకుల వల్లే చాలా ట్రాఫిక్ అయిపోయిందండి. ఇంకా కార్లు వచ్చి ఉంటే మాత్రం ఇంకా ట్రాఫిక్ అయిపోదును. ఇంక ఇప్పుడైతే మేము మధ్యాహ్నం భోజనంకి వెళ్తున్నాం అనమాట, టిఫిన్ చేసి. ఇక్కడ ఫ్యా ఇంకా కరెంట్ లేదు కాబట్టి ఇంకా చాలా వేడిగా ఉందండి.
ఏంటో మా చెల్లి అలిసిపోతుంది. ఫేస్ మేకప్ అయితే వేసాను కానీ అజయ్ ఎలాగుంది అజయ్ నీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
అయితే పోలీస్ బాగా సహకరించారు. చూస్తేనే అర్థమవుతుందేమో.
మాడిపోయి.
సో ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే భోజనాలకు వెళ్తున్నాం అనమాట. ఇంకా అందరం కూడా అక్కడే భోజనాలు, పిన్నాళ్ళ ఇంటి దగ్గర నైట్ టైం భోజనాలు అనమాట.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. రాజేష్ రాజేష్
సో పిన్నాళ్ళ ఇంటికి వచ్చిన చుట్టాలందరూ కూడా మధ్యాహ్నం చేస్తారు. కాకపోతే మా అమ్మమ్మ వాళ్ళు పిన్నాళ్ళు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఫస్ట్ భోజనాలు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసేసి నైట్ భోజనాలు పిన్నాళ్ళ ఇంటి దగ్గర చేద్దాం అనుకున్నాం అనమాట. సో ఈ బాబు వచ్చేసి మా అత్త వాళ్ళ తమ్ముడు వాళ్ళ కొడుకు అనమాట. అండ్ నెక్స్ట్ మేమైతే వెళ్ళిన తర్వాత వెళ్ళిన వెంటనే కొంచెం ఖాళీగా ఉందని చెప్పి అయితే ఇంకా వెంట వెంటనే కూర్చుని పోయి తినేస్తున్నాం అనమాట. తినేస్తే కాసేపు కూర్చోవచ్చు కదా ఇంకా సైడ్గా అని చెప్పి ఇంకా చికెన్ బిర్యానీ అన్నీ కూడా పెట్టారండి. మటన్ కర్రీ, గారి, బూరి, ఇంకా అరటిపండు, స్వీట్ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఇంకా చికెన్ తిన్నా కాబట్టి నాకు మోక్షకి, అంటే మోక్ష అయితే తింటుంది వేస్తే, కాకపోతే నేనే మెల్లగా మానిపిస్తున్నాను అనమాట. ఇంకా తెలంగాణ వెళ్ళిన తర్వాత కంప్లీట్గా ఎగ్ చికెన్ రెండు పెట్టను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను మోక్షకి వేయించలేదు, నేను వేసుకోలేదు అనమాట చికెన్ బిర్యానీ. సో పులిహోర వేసుకున్నాను, మన కోసం ప్రిపేర్ చేశారనమాట. అంటే వెజ్ ఎవరైతే తింటారో వాళ్ళ కోసం. ఇంకా ఎలాగో పండుగలు కాబట్టి అది కూడా ఉండుంటుంది. అండ్ నెక్స్ట్ మేమైతే తినేసామండి. మేము తినేసిన తర్వాత ఇంకా అలాగా మా చుట్టాలందరూ వస్తున్నారు కదా, అందరితో కూడా నేను చెక్క మాట్లాడుకుని అయితే కిందకి వెళ్ళిపోయాము.
మనం బ్లాగర్స్ కదా. నేను నేను మా అక్క మాడిపోయి మసైపోయాము. అందుకే పెద్ద బట్టలు ఎట్టి తేలేదు అజయ్. ఒకటో వేడుంది కానీ ఎండ లేదు. పొద్దున
అంబులెన్స్ వెళ్ళడానికి కూడా దారి లేదనమాట. అంటే అంబులెన్స్ ఉంది అని కూడా జనాలు ఏ మాత్రం కేర్ చేయకుండా ఉన్నారండి. సో కాకపోతే ఆ తర్వాత మెల్లగా పోలీస్ వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం క్లియర్ అయిన తర్వాత వెళ్ళిందనమాట. అండ్ నెక్స్ట్ మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పిన్నల ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నేనైతే ఒకటి ఫోకస్ చేశాను, మీరు గమనించుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే ఆ రోజు నైట్, సెకండ్ డే నైట్ అనమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అందరు పిల్లలందరం కూడా పిన్నాల ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ ఈరోజు నైట్కి మ్యాక్సిమం కరెంట్ ఉంటుంది, ఎందుకంటే ఇది ఊరికి అవుట్స్కట్స్ అనమాట. మ్యాక్సిమం కరెంట్ అయితే ఎక్కువ తీయట్లేదు.
మేము చుట్టూ తిరుక్కుంటున్నాం కదా, మా డాడీ అయితే విజయనగరం బయలుదేరిపోయారు అనమాట.
అండ్ నెక్స్ట్ మేము అలాగా భోజనం, నైట్ భోజనం కూడా చేసేసి బయటకు అలా తినడానికి బయలుదేరామన్నమాట. సో మా డాడీ ఈరోజు వెళ్ళిపోతున్నారు. ఇంకా చెప్పాను కదా మేము నిన్న వచ్చాం కాబట్టి ఈరోజు డాడీ నైట్కి వెళ్ళిపోతాను అనుకున్నారనమాట. రేపు అంటే ఈరోజు డాడీ వెళ్ళిపోతే రేపు మా నాన్నమ్మల్ని తీసుకొని నిమ్మడి పంపించేస్తున్నారనమాట. ఇంకా హాస్పిటల్కి ఒకసారి చెకప్ చేయించేసి వాళ్ళకి బస్ ఎక్కించేస్తా అని చెప్పారు. ఇదైతే డే త్రీ అండి. ఈ రోజే మేమైతే వెళ్ళిపోతున్నాము. మధ్యాహ్నం భోజనం చేసి ఈవినింగ్ ఫోర్కి అలా స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడ పిన్నాలకు కూడా బాయ్ చెప్పేసి బయలుదేరిపోతున్నాము ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. ఈ రోజు ఇంకా టిఫిన్ చేసి బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా ఇటువైపు అయితే రానని చెప్పి ఇంకా బయలుదేరిపోతున్నాను. మమ్మీ వాళ్ళందరూ కూడాను ఈ రోజే వచ్చేస్తున్నారండి. మమ్మీ యాక్చువల్గా ఉందాం అనుకుంది, కాకపోతే మమ్మీ కొంచెం హెల్త్ కొంచెం బాగాలేదనమాట. అంటే కొంచెం ఫీవర్గా అనిపించి ఒళ్ళు నొప్పులు గట్రా వచ్చేస్తున్నాయని అంటే ఇంకా నిద్ర లేదు కదా కంటిన్యూగా, అందుకని చెప్పి ఇంక వచ్చేస్తానని చెప్పింది అనమాట. ఇంకా నెక్స్ట్ వీళ్ళందరూ కూడాను మా పిన్ని వాళ్ళ తోటికోడలు అనమాట. వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చారు పండగలు కాబట్టి. అండ్ నెక్స్ట్ మేమందరం కూడా ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా మమ్మీ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా భోజనాలు చెప్తేనేమొచ్చి వాళ్ళ దగ్గర భోజనం చేసి వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా విజయనగరం అయితే ఈరోజు వెళ్ళిపోతాము.
అందరము వెళ్తున్నాము, కాకపోతే రెండు స్కూటీలే ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి ఒక రెండు ట్రిప్పులు వేయాలి అని చెప్పి అయితే మేము కాసేపు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ మా అన్నయ్య వచ్చాడు. మమ్మీని ఇంకా పిన్నిని దిగబెట్టేసి వచ్చారనమాట. నెక్స్ట్ ఇప్పుడు అమ్మమ్మ వారి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తెలిసిన వాళ్ళు కూడా భోజనాలు చెప్పారని చెప్పాం కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే భోజనం చేస్తామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం క్లైమేట్ అయితే బాగా కూల్ అయింది. ఇప్పటి వరకు చాలా ఎండలు చూసాం కదా, ఇంకా ఎండలోనే తిరుగుతూనే ఉన్నాం రెండు రోజుల నుంచి కాకుల్లాగా. అండ్ నెక్స్ట్ ఈ రోజు అయితే కొంచెం వాతావరణం బాగా చల్లయిందనమాట. చూస్తుంటే మీకు తెలుస్తుంది చెట్లు కూడా అంత మంచిగా ఊగుతున్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ ఆ రోజు చాలా చల్లగా ఉందండి. ఇంకా మేము ఫోర్కి బయలుదేరదాం అనుకున్నాం కదా, ఇంక ఇక్కడ భోజనం చేసేసిన తర్వాత ఇంకా కార్డ్స్ ఆడదామని చెప్పి అయితే ఒకళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నాం అనమాట. కార్డ్స్ ఆడితే ఇంకా లెగాలనిపించదు కదండి. ఫోర్కి బయలుదేరాం అనుకునేది ఫైవ్కి షిఫ్ట్ అయిందనమాట. ఇంకా వర్షం అయితే చాలా పెద్ద వర్షం పడింది, రోడ్లన్నీ కూడా బాగా బీభత్సంగా తడిసిపోయాయి అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా కాసేపు వెయిట్ చేసి మరీ బయలుదేరామన్నమాట. ఫోర్కి అనుకున్నాం కదా, ఫోర్ థర్టీకి ఇంటి దగ్గర నుంచి అలా స్టార్ట్ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి బాయ్ చెప్పుకొని ఫైవ్ అయిపోయిందనమాట. మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేటప్పటికి మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా పెద్ద వర్షం పడిపోయిందండి. ఇంకా వర్షంలో అయితే ఇంకా ఆగదామన్నా సరే ఇంకా బాగా లేట్ అయిపోతుంది, నైట్ బాగా లేట్ అయిపోద్ది అని చెప్పి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఫైవ్కి ఇంటి దగ్గర స్టార్ట్ అయితేనేమొచ్చి మేమైతే ఎయిట్ అయిందనమాట విజయనగరం ఇంటికి చేరేటప్పటికి. బైపాస్ రోడ్డు ఉంది కాబట్టి ఇంకా కొంచెం షార్ట్ కట్ అనిపించింది నాకు, ఎందుకంటే ట్రాఫిక్ ఏమి ఉండదు కదా. అండ్ నెక్స్ట్ తడిచిపోయినా సరే వెళ్ళిపోయామండి. కాకపోతే ఇక్కడ గజపతి నగరం దాటిన తర్వాత ఒక టీ టైం దగ్గర అయితే ఆగానమాట. చాలా చల్లగా ఉంది, చలేసేస్తుంది అనమాట నాకైతే. సో అందుకని చెప్పి కొంచెం టీ తాగితే కొంచెం బాగుంటుందని చెప్పి అయితే టీ తాగుతానన్నాను. మోక్ష కూడా హార్లిక్స్ తాగింది. మా చెల్లెమొచ్చి లాస్ట్లో బూస్ట్ అయితే తీసుకుందనమాట. ఇక్కడ వీళ్ళు ప్రిపేర్ చేస్తే సేల్ చేస్తున్నారు, బాగుంది టీ కూడా టేస్టీగా ఉంది, చిక్కగా చేసి అయితే పెట్టారనమాట. ట్వంటీ రూపీస్ మాత్రమే, చాలా టేస్టీగా ఉంది, టీ టైం లాంటిది. అండ్ నెక్స్ట్ మేమైతే ఎంత ఎట్టకేలకి విజయనగరం అయితే చేరుకున్నాము.
మొత్తానికి ఇంటికి వస్తాం. చలి మొత్తం బట్టలన్నీ కూడా నానిపోయాయి అనమాట ఫుల్గాను.
నాది మాత్రం నాన్న నా నాన్న నా ప్లాస్టిక్.
మేము ఇంటికి వెళ్ళే టైంకి డాడీ అయితే ఉన్నారు కదా, ఇంటికి వెళ్ళి వంట చేయాలి కాబట్టి మమ్మీ కూడా ఈరోజు మా తర్వాత వస్తుందన్నమాట బస్సులోని. ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.